హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమేష్ జ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 71వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. వంట మొత్తం పూర్తి చేసి స్నానం చేసి వచ్చిన హర్ష టిఫిన్ చేస్తూ ఆవలించాడు. ఏంటి ఆవలిస్తున్నావు అంది స్వప్న. బాగా నిద్ర వస్తుంది, అసలు ఆఫీస్కి వెళ్ళి పని చేయగలనో లేదో అర్థం కావడం లేదు అన్నాడు హర్ష. నీ నాటకాలు ఆపు, నేను ఇంటికి రావద్దు అన్నందుకు అసలు ఇప్పుడే వెళ్ళేలాగానే లేవే నువ్వు. అయినా రాత్రి అంత హాయిగా నిద్రపోయాక మళ్ళీ ఎందుకు నిద్ర వస్తుంది నీకు అంది స్వప్న. ఎక్కడ నిద్రపోయాను అసలు, ఏం జరుగుతుందో అర్థం కాక నీపై అనుమానంతో పిచ్చెక్కి ఆలోచనలతో మునిగిపోయాను రాత్రంతా అని మనసులో అనుకున్నాడు హర్ష. అలాగే స్వప్న వైపుకు చూస్తూ, ఏంటి అడుగుతుంటే చప్పుడు చేయకుండా అలా చూస్తున్నావు, నిద్రపోకుండా ఏం చేశావు? నేను పడుకున్నాక మళ్ళీ సెల్ తీసుకుని ఎవరితోనైనా చాటింగ్ చేశావా ఏంటి అని అడిగింది స్వప్న. చిచి, చాటింగ్ ఏంటి, చాటింగ్ లేదు ఏమీ లేదు, హాయిగా నిద్రపోయాను అన్నాడు హర్ష. మరి ఇప్పుడేగా నిద్ర వస్తుంది అని అన్నావు అంటూ కోపంగా చూస్తూ అడిగింది స్వప్న. ఏదో సరదాగా అలా అన్నాను, ఆఫీస్కి వెళ్ళాలి అనిపించడం లేదు, ఇంట్లోనే ఉండాలి అనిపిస్తుంది అందుకే అంటూ పళ్ళు ఇకిలిస్తూ చెప్పాడు హర్ష. వేసిన వేషాలు చాలు గాని త్వరగా పని చూసుకో అంది స్వప్న. స్వప్నని గుర్రుగా చూస్తూ టిఫిన్ చేశాడు హర్ష. అప్పుడప్పుడు స్వప్న హర్షాన్ని గమనిస్తూ ఉండగా వెంటనే చూపు తిప్పుకుంటూ ఎలాగో అలా టిఫిన్ చేసి బయలుదేరాడు హర్ష. హర్ష వెనకే బయటికి వచ్చింది స్వప్న. ఏంటో విచిత్రం, ఒక్కరోజు కూడా నేను బయటికి వెళ్తుంటే రాదు, కానీ ఈరోజు ఏంటో అనుకున్నాడు హర్ష స్వప్న వైపుకే చూస్తూ. ఏంటి ఏదైనా మర్చిపోయావా అలా చూస్తున్నావు అని అడిగింది స్వప్న. లేదే, ఏమీ మర్చిపోలేదు అన్నాడు హర్ష. తన వెనక చేతుల్లో పట్టుకున్న లంచ్ బ్యాగ్ని ముందుకు చూపిస్తూ, ఇది మర్చిపోయావు అనుకుంటాను అంది స్వప్న. కావాలని మర్చిపోయానే, నువ్వు ఏం రాజకార్యాలు వెలగబడుతున్నావో వచ్చి చూద్దామనుకున్నాను, అందుకోసమే ఇది ఒక వంక, కానీ అది కూడా పట్టేశావు రాక్షసి అని అనుకుని అలాగా నిలబడిపోయి గుడ్లు మిటకరించి చూస్తూ ఉన్నాడు హర్ష. ఏంటి ఆకలి వేయడం లేదా? మధ్యాహ్నం కూడా వద్దనుకున్నావా ఏంటి? పోనీ వదిలేసి వెళ్ళు, కానీ మధ్యాహ్నం మాత్రం ఇంటికి రావద్దు ఈ వంకతో అంది స్వప్న. దగ్గరికి వచ్చి, అదేం కాదు మర్చిపోయాను, ఆకలి లేకుండా ఎలా ఉంటుంది అంటూ ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు హర్ష.
నీవి అన్ని నాటకాలు అని నాకు తెలుసులేరా అనుకుని వెనక్కి వచ్చి తలుపు వేసుకుని లోపలికి వెళ్ళిపోయి చక్కగా సింగారించుకోవడం మొదలుపెట్టింది స్వప్న. కిరణ్కి ఆతృత ఆగలేదు. ఎప్పుడెప్పుడు స్వప్న దగ్గరికి వెళ్దామా అన్నట్లు. 10 అని చెప్తే ఒక అరగంట ముందుగానే ఆ వీధి దగ్గరికి చేరుకున్నాడు. కానీ స్వప్న చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. కరెక్ట్గా 10 గంటలకు మాత్రమే రావాలి, ముందుగా వస్తే డోర్ తీయను అన్న విషయం గుర్తుకు వచ్చి అక్కడే దూరంగా చెట్టు కింద నిల్చుని ఎదురుగా చూస్తూ ఉన్నాడు కిరణ్. అప్పుడే అటువైపుగా వెళ్తున్న హర్ష కిరణ్ని పైనుండి కింది వరకు చూస్తూ ముందుకు వెళ్ళిపోయాడు. కిరణ్ ఎప్పుడూ ఆ వీధిలో కనిపించలేదు. చక్కగా తయారై వచ్చాడు. కానీ అక్కడ ఎందుకు నిలబడ్డాడో అర్థం కాలేదు హర్షకి. ఇదివరకే పక్కింటి వాళ్ళు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అంటే వాళ్ళు చెప్పింది అంతా నిజం. స్వప్న ఆ రోజు కూడా ఇలాగే ఇంట్లో ఎవరూ లేకుండా చేసి నన్ను మధ్యాహ్నం ఇంటికి రావద్దు అని చెప్పింది. అంటే ఇక్కడ ఏదో జరుగుతుంది, అదేంటో ఈరోజు నేను ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి అనుకుని ముందుకు వెళ్ళిపోయాడు హర్ష. అరగంట సమయం గడిచిపోయింది. ఆ తర్వాత చిన్నగా స్వప్న ఇంటి దగ్గరికి వచ్చాడు కిరణ్. డోరు కొట్టడంతోనే వచ్చి తలుపు తీసింది స్వప్న. స్వప్నని అలా చూసి ఒక్క క్షణం ఊహాలోకంలోకి వెళ్ళిపోయాడు కిరణ్. అలాగే నిలబడి మింగేసినట్టుగా చూస్తున్న కిరణ్ని చూస్తూ, ఏంటి ఇక్కడే నిలబడి చూస్తావా, లోపలికి రావా అంది స్వప్న. వెంటనే లోపలికి అడుగు పెట్టాడు చెప్పులు విడిచి. విడిగా చెప్పాలా, చెప్పులు తీసుకుని లోపలికి రా అంటూ లోపలికి తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోమని చెప్పింది. మంచినీళ్ళు కావాలా అని అడిగింది. ఏమీ మాట్లాడలేదు. అలాగే గుట్లు మిటకరించి చూస్తూ ఉండిపోయాడు కిరణ్. నిలువెత్తు నిండు చందమామ ఎదురుగా వచ్చి నిలబడిందా అన్నట్లుగా ఉంది స్వప్న ఆహార్యం. నిన్నే అడుగుతుంది, మంచినీళ్ళు కావాలా అంటూ చిటికెలు వేసింది స్వప్న. కావాలి అన్నట్లుగా తల ఊపాడు కిరణ్. మంచినీళ్లు తీసుకురావడానికి వంటగదిలోకి కదిలింది స్వప్న. వెనక నుండి అలాగే చూస్తూ బిగుసుకుపోయాడు కిరణ్. గలగలా పరవళ్ళు తొక్కే గోదావరిలా వయ్యారంగా నడుస్తూ లోపలికి వెళ్ళి మంచినీళ్లు తీసుకుని తిరిగి వచ్చింది. స్వప్న చేతుల్లో నుండి మంచినీళ్లు తీసుకుని తాగుతూ స్వప్ననే చూస్తూ ఉన్నాడు కిరణ్. అతనికి ఎదురుగా కూర్చుని, నాకు కావాల్సింది తెచ్చావా అని అడిగింది స్వప్న. వెంటనే డబ్బులు తీసి స్వప్న చేతిలో పెట్టాడు. తీసి లెక్క పెట్టుకుని ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళబోయింది స్వప్న. స్వప్న చేయిని పట్టుకుని ఆపి, నేను కూడా వస్తాను అన్నాడు కిరణ్. అలా కుదరదు, నేను ఈ డబ్బులు దాచిపెట్టుకుని వస్తాను. లేదు అంటే ఆడదాన్ని కదా, నీ అవసరం తీర్చుకొని ఆ తర్వాత ఈ డబ్బులు కూడా దౌర్జన్యంగా చేసి తీసుకుని వెళ్తే ఎవరిది బాధ్యత అంది స్వప్న. నిజంగానే అలాంటి అనుమానం ఉందా నీకు? అలాంటి అనుమానమే ఉంటే నువ్వు ఇలాంటి పనులు చేస్తావా? నీ జాగ్రత్తలో నువ్వు ఉంటావు కదా అన్నాడు కిరణ్. పర్వాలేదే, బాగానే ఆలోచిస్తున్నావు. కానీ ఎందుకైనా మంచిది, ఎవరైనా వస్తే ఇబ్బంది, అందుకే లోపలికి తీసుకువెళ్ళి దాచుకుని వస్తాను అంటూ డబ్బులు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది స్వప్న. తిరిగి వచ్చి కిరణ్కి ఎదురుగా కూర్చొని, అలాగే కిరణ్ వైపు మైకంగా చూస్తూ ఉండిపోయింది స్వప్న. ఇక అది మొదలు పెడదామా అంటూ చేతులు నలుపుకుంటూ అన్నాడు కిరణ్. దానిదేముంది, మొదలు పెడదాం. ఇంతకీ నువ్వు మొదలు పెడతావా, నన్ను మొదలు పెట్టమంటావా, నీకు ఎలా కావాలి అంటూ ఊరించింది స్వప్న. స్వప్నమంటలతో స్వర్గమంతా వచ్చి తన ముందు వాలినట్టుగా, స్వర్గలోకంలోకి వచ్చి నిలుచున్నట్లుగా అనుభూతి పొందాడు కిరణ్. నీకు ఎలా ఇష్టమైతే అలాగే అన్నాడు కిరణ్. అదేంటి, డబ్బులు ఇచ్చింది నువ్వు కదా, నీ ఇష్టమే నా ఇష్టం అని అంది స్వప్న. నిజంగా అంటూ తను కూర్చున్న స్థలంలో నుండి లేచి వచ్చి స్వప్న పక్కన కూర్చొని స్వప్న చేయిని అందుకున్నాడు కిరణ్. ఆ వేలు లాగుతూ, బెండకాయలకు లేడీస్ ఫింగర్ అని పేరు ఎందుకు పెట్టారో నాకు ఇప్పుడు తెలిసింది అని అన్నాడు. అంటే నా వేళ్ళు బెండకాయల్లా ఉన్నాయా అంటూ చిరాగ్గా మొహం పెట్టింది స్వప్న. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. స్టోరీ ఇస్తున్నాను కానీ ఎక్కువగా చూడట్లేరండి. చూసిన వాళ్ళు లైక్స్ షేర్స్ చేయట్లేరు. ఇక్కడ మంచి కథల కంటే పిచ్చి పిచ్చి కథలకే ఎక్కువ డిమాండ్ ఉందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అలాంటి కథలకి లక్షల్లో వేలల్లో వ్యూస్. కానీ నా కథ చదివిన వాళ్ళు చదివేసి వెళ్ళిపోతున్నారు, వినేసి వెళ్ళిపోతున్నారు. కనీసం ఒక షేర్, లైక్ లాంటివి చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది కదా. నేను ఇంతలా కష్టపడుతున్నందుకు నాకు కూడా కొంచెం లాభం అనేది వస్తుంది కదా. ఎంత చేసినా ఇంతేనా అని అనిపిస్తుంది. ఒక పర్పస్తో వచ్చాను, ఆ పర్పస్ పూర్తయ్యేలాగా అనిపించడం లేదు. ఈ వీడియో విన్నవాళ్ళు కనీసం షేర్ చేయండి మీరైనా.